మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ medchal malkajgiri Kapra ప్లాట్ల విషయంలో స్థానికులను భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యం చేస్తున్నారని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ మనుషుల ఆగడాల నుంచి తమకు రక్షణ కల్పించాలని Krishnanagar plot owners welfare society బాధితులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాప్రా మున్సిపాలిటీ వంపుగూడలో ఉన్న సర్వే నంబర్ 639/1, 643/1, 647/1, 648/1, 654లో 706, 1983లో ప్లాట్లు లేఅవుట్లు చేసుకున్నామని తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భారీ నుంచి తమకు రక్షణ కల్పించాలని, ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేస్తూ Krishnanagar plot owners welfare society ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ ప్రతినిధులు, బాధితులు మాట్లాడుతూ 2004లో కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ 250 ప్లాట్లు కొని మిగిలిన 556 ప్లాట్లను తనకే అమ్మాలని గుండాలను పెట్టి బెదిరిస్తున్నాడని ఆరోపించారు. తన గుండాలతో మా నివాసాలను కూల్చేశారని, గన్తో కాల్ చేస్తారని తన అనుచరులు బెదిరిస్తున్నారని, మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా ఎమ్మెల్యేకు భయపడి అధికారులు అడ్డుకుంటున్నారని అన్నారు. అధికారులను, మంత్రివర్గాన్ని ప్రజా దర్బార్ కలిసిన ప్రయోజనం లేకుండా పోయిందని, మా ప్లాట్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవ కల్పించుకుని పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
దానికి అపీల్ అయినందుకు 5 లక్షలు.
1 ఇయర్స్ అయిపోయింది సార్. నేను ఒక ఇల్లు కట్టుకున్నాను. అందులో ఇల్లు కూలగొట్టేసింది సార్. బాత్రూమ్, కిచెన్, హాలు, రూమ్లు అన్ని కూలగొట్టేసిండు. టాయిలెట్ అంటే తిరగొట్టేసి నన్ను నానా విధమైన బాధలకు గురి చేస్తూ ఉన్నాడు సార్. నేను ఇప్పుడు అది కొని కూడా 40 సంవత్సరాలు అవుతుంది సార్. నేను ముసలోడిని అయిపోయా సార్. నేను కొట్లాడలేను వానితోటి. వాడు చాలా అరాచకం చేస్తున్నాడు సార్. మా మీద చాలా మంది గుండాలను పెట్టిండు సార్. మనం పోతే వాళ్ళు ఎవరు కనిపించరు. ముగ్గురు నలుగురు సెక్యూరిటీ డ్రెస్ వేసుకొని ఉంటారు సార్. మనం పోగానే ఈ ముగ్గురు నలుగురు ఊరుకొస్తారు సార్. ఫస్ట్ రాగానే వాళ్ళు ఎక్కడికి ఫోన్ చేస్తారో మాకు తెలియదు, కానీ ఆ చెట్ల నుంచి, గుట్టల నుంచి, వేరే కాలనీ నుంచి అందరూ.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చేపిస్తున్నా ఇంకా ఆయన చేసింది ఎవరన్నా
ఇతను కాంగ్రెస్ ఎమ్మెల్యే సార్. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు అని, కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అని అతను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ హుకుం నడిపిస్తా ఉన్నాడు సార్. ఇక మమ్మల్ని నానా రీతి.
చెప్పండి, రెడీ.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరు మాకు ఇంతగా సహకరించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మేము కాపురా వంపుగూడ నుంచి వచ్చాము. మా సర్వే నంబర్లు వచ్చి 639/1, 643/1, 644/1, 647/1, 648, 654 సర్వే నంబర్లో 706 ప్లాట్లు 1983లో లేఅవుట్ చేశారు. 1983 నుంచి 2000 వరకు మేము ప్లాట్లు కొనుక్కున్నాము. వివిధ వర్గాల నుంచి అందరూ ఉద్యోగస్తులు, మిలిటరీ వాళ్ళు అందరూ కూడా కొనుక్కున్నాము. అందులో నుంచి ప్రేమ్ సాగర్ రావు 2004లో ఎంటర్ అయ్యి మా ప్లాట్ ఓనర్స్ అందరినీ బెదిరించి 150 ప్లాట్లు తీసుకోవడం జరిగింది. అందులో 150 ప్లాట్లు తీసుకొని మిగిలిన 556 ప్లాట్లు కూడా ఆయనకే అమ్మాలని ఆయన తన రౌడీలను అక్కడ 100 మంది రౌడీలను అక్కడ పెట్టి మేము కట్టుకున్న ఇళ్ళన్నీ కూలగొడుతూ మా మీద దౌర్జన్యం చేస్తూ అక్కడికి పోయిన వాళ్ళని బెదిరిస్తూ మీరు మాకే ప్లాట్లు అమ్మాలా, ఇంకెవరికి అమ్మడానికి లేదని చెప్పి చెప్తున్నాడు ఆయన. మేము అన్ని రకాలుగా ప్రజావాణిలో కానీ చాలా రకాలుగా పోరాటం చేస్తున్నాము. మీడియా మిత్రుల సహకారం చాలా ఎక్కువ ఉంది మాకు. గత 20 సంవత్సరాల నుంచి మీడియా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. అయినా కూడా ఈ గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఎక్కడా స్పందించట్లేదు. మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో తన ఎమ్మెల్యే అయినా కూడా పార్టీలకు అతీతంగా ఆయన న్యాయం చేస్తాడు, యువకుడు. పైగా మొదట్లోనే మాకు చాలా శుభవార్త చెప్పాడు. ఈ భూ కబ్జాదారుల్ని ఇలా అక్రమాలు చేసే వాళ్ళని వదిలిపెట్టను, ఉక్కుపాదం పెట్టి మోపుతారని చెప్పి అన్నాడు. ఆ ధైర్యంతో మేము ఇవాళ ఈ ధర్నా చేసే కార్యక్రమం కూడా చేశాము. మా రిక్వెస్ట్ ఒకటే, రేవంత్ రెడ్డి గారికి ప్లస్ పోలీస్ అధికారులు కూడా దయచేసి అక్కడ సైట్లో మా ప్లాట్లలో ఉన్న రౌడీలందరినీ పక్కకు పంపించి మేము ఇండ్లు కట్టుకునే దానికి కావలసిన పరిస్థితిని, వాతావరణము క్రియేట్ చేయమని చెప్పి అడుగుతున్నాం. మేము జిహెచ్ఎంసీ నుంచి బిల్డింగ్ పర్మిషన్స్ తెచ్చుకున్నాము, ఎల్ఆర్ఎస్ కట్టాము. మేము గవర్నమెంట్కు కొన్ని లక్షల ఆదాయం వస్తుంది. మేము ఇల్లు కట్టుకోవడం వల్ల కొన్ని కోట్ల ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది. ఇలాంటి ఆదాయాన్ని అనవసరంగా పోగొట్టుకుంటోంది గవర్నమెంట్. ప్లస్ మాకు కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది. మా నాన్నగారు మా తండ్రులు కొన్న ప్లాట్లు మేము కూడా ముసలోళ్ళం అవుతున్నాం, మా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతున్నారు. అయినా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మేము కట్టుకోలేకపోతున్నాము. దయచేసి మీడియా ముఖంగా మేము ఒకటే అర్థిస్తున్నాం గవర్నమెంట్ని, ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా పోలీసు అధికారులు మాకు సహకరించి మేము అక్కడ ప్రశాంతంగా ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితుల్ని క్రియేట్ చేయమని చెప్పి మీడియా ద్వారా అధికారుల్ని, నాయకుల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాము.
అంటే మీరు ఇప్పటివరకు ఎవరినైనా కలిసారా?
కోర్టు నుంచి స్టేటస్ కో లేదు సార్, ఉన్నింది ఇంత మునుపు, ఆ స్టేటస్ కో వెకేట్ అయిపోయింది. ఎల్జీసీ కేసు ఉన్నింది, ఎల్జీసీ కేసు కూడా క్లోజ్ అయిపోయింది. ఎల్జీసీ కేసు వేసిన ఆమె ఎప్పుడో 2 సంవత్సరాల క్రితమే చనిపోయింది. కానీ ఆ ఎల్జీసీ కేసు పేరు పెట్టుకుని వాళ్ళు వాళ్ళే వేయించుకున్నారు బినామీలతోటి, బినామీ పేర్లతోటి వాళ్లే కేసు వేయించుకుంటారు, వాళ్లే ఆర్డర్ తీసుకుంటారు సార్. మాకు నోటీస్ కూడా రాదు. 556 మంది ప్లాట్ ఓనర్స్ ఉంటే ఎవరికి కూడా నోటీస్ రాకుండా హైకోర్టు కూడా ఆర్డర్స్ ఇస్తున్నాయంటే ఎంత దౌర్భాగ్యంలో ఉన్నాం సార్.
పోలీసులు వాళ్ళ పలుకుబడి సార్, మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు పోలీసులు, దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మాకు పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంది, మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పి పోలీసులు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మేము ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది మాకు. కలెక్టర్ గారిని కలిసినాము, మేము ఆల్రెడీ కలెక్టర్ గారిని కలిసాము అందరినీ. తర్వాత నోడల్ ఆఫీసర్ గారు శ్రీ దివ్యా మేడం గారిని కలిసాము. దివ్యా మేడం గారు కూడా చెప్పారు కలెక్టర్ గారికి. మినిస్టర్లను కలిసాము మేము. తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ గారిని కలిసాము. వాళ్ళు అన్నారు మేము సానుకూలంగా స్పందించి మేము చేస్తామంటున్నారు. కానీ తీరా మేము అక్కడికి సైట్లోకి వెళ్ళిన తర్వాత మాకు అక్కడ ప్రేమ్ సాగర్ రావు అనేటప్పటికి అందరూ వెనక్కిపోతున్నారు. ఎందుకో మరి మా అంటే ఆయన అధికారంలో ఉన్నాడు, నేను కాబోయే మినిస్టర్ని, నాకు అధికారులు అండదండలు ఉన్నాయి కాబట్టి నేను ఏమైనా చేస్తానని వాళ్ళ మనుషులైతే మా మనుషులకు డైరెక్ట్గా ఫోన్ చేసి మా దగ్గర 6 రివాల్వర్లు ఉన్నాయి, లైసెన్స్ రివాల్వర్లు, మిమ్మల్ని అక్కడే కాల్చేసి పిట్టలు కాల్చినట్లు కాల్చి అక్కడే గొయ్యి తీసి పాతేస్తాము అని చెప్పి వాళ్ళు ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇది రికార్డుగా కావాలంటే ఇప్పుడు మీ మీడియా ముఖంగా కావాలంటే కూడా మేము వినిపిస్తాం. అది అంత దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా అయినా మా బాధ, మా గోస, ఆ ప్రేమ్ సాగర్ రావు లాంటి దుర్మార్గులు, వాడు కరోనా వచ్చినప్పుడు కూడా పోలేదు, కరోనా కంటే కూడా భయంకరమైన వ్యాధిలాగా ఉన్నాడు. వీడికి భూ కరోనా వచ్చింది, కరోనా తిని అందరినీ మనుషులందరినీ తినే చంపేస్తున్నాడు. అట్లా కావాలంటే శవాలైనా తీసిపోయి మేము ఆయనకి ఇస్తాం, అట్లన్నా తినమని శాంతి కామని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర పర్మిషన్ తీసుకొని పోలీసు వారి అనుమతితోటి మేము కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున పర్మిషన్ తీసుకుని ఇక్కడ మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 25 సంవత్సరాల క్రితం వేసిన వెంచర్లో 700 ఫ్లాట్లు ఉంటే దాంట్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ గారు 150 ఫ్లాట్లు కొనుక్కున్నారు. మిగిలిన ఫ్లాట్స్ అన్ని కూడా సీనియర్ సిటిజన్స్, మిలిటరీలో పనిచేసినటువంటి పెద్దవాళ్ళు, ఆ రోజు ఆఫీసర్స్, అధికారులు, అదేవిధంగా రైతులు, అలాంటి మధ్యతరగతి వాళ్ళు ఆ రోజు వెంచర్లో ఫ్లాట్లు కొనుక్కోవడం జరిగింది. ప్రేమసాగర్ అనే వ్యక్తి కొంత పార్ట్ను ఫ్లాట్లు కొనుక్కొని ఆ ఒప్పుగూడ దగ్గర మిగతా ఫ్లాట్లు కూడా తక్కువ రేట్లో కొనుక్కోవాలని చూస్తున్నారు. కొనుక్కొని వీళ్ళందరూ కూడా ఎల్లగొట్టేసేసి ఆ 62 ఎకరాల వెంచర్ ఏదైతే ఉందో అది మొత్తం ఆయనే తీసుకోవాలని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి మమ్మల్ని సైట్లోకి పోనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీసుల వారు కూడా మాకు అనుకూలంగా చూస్తున్నారు. అదేవిధంగా మేము ఎంత ఇబ్బంది పెట్టినా కానీ మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాము. ఎల్ఆర్ఎస్ కుత్బుల్లా మన ఎల్బీ నగర్ నుంచి ఎల్ఆర్ఎస్ కూడా తీసుకొచ్చుకున్నాము, ఎల్బీ నగర్ జోన్ నుంచి. అదేవిధంగా జిహెచ్ఎంసీ వారి పర్మిషన్ తీసుకున్నాము, ఇంజక్షన్ ఆర్డర్ కాపీలు తీసుకున్నాము. అయినా కానీ ఆ సైట్లో 150 ప్లాట్లు ఉండటం వల్ల 150 200 మంది మనుషుల గూండాలను పెట్టి అక్కడ మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా కానీ, లేకపోతే ఒక రేకుల రూమ్లు వేసుకున్నా కానీ, 100 చెట్లు కూడా లాస్ట్కి గ్రీనరీ ఉన్నటువంటి చెట్లు కూడా మా సాల్మోన్ సార్ ఇంట్లో చెట్లు ఉంటే కూడా చెట్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి అన్యాయాలు ఆ రోజులు పాత రోజులు కాదు, ఇప్పుడు తరం మారిపోయింది. రేవంత్ రెడ్డి గారు యంగ్ లీడర్, డైనమిక్ లీడర్, ఇప్పుడు రాష్ట్రానికి సీఎం గా ఉన్నారు. ప్రతి పౌరుడికి ఆ వ్యక్తి స్వేచ్ఛను హరించకుండా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా బయటకు వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి ప్రజావాణి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా దర్బార్లో భాగంగా మేము ధర్నాలు చేయడం జరిగింది. ప్రజా దర్బార్లో భాగంగా మేము వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అధికారులు కూడా మాకు, పోలీసులు కూడా, సిపి గారు కూడా మాకు అనుకూలంగానే చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మంచిర్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే గారు హైదరాబాద్ లో వచ్చి ఆ ఉన్న ఫ్లాట్లు కాకుండా ఈ మిగతా వాళ్ళని కూడా చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి ఒక దుర్మార్గం ఆలోచనతోటి మా ఎమ్మడి పడుతున్నాడు. ఈ రోజులు మారిపోయినాయి. ఈ రోజు ఎవరికి చీమ కుట్టినా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ వైరల్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ ఈ వార్తలు, ఈ నిజాలు, నీతికి కట్టుబడి ఉన్న వ్యక్తుల్ని ఎవరు కూడా రాష్ట్రంలో ఎవరు ఒప్పుకోరు అలాంటి దుర్మార్గ కార్యక్రమాన్ని. కానీ మేమందరం కూడా ఈ రోజు 250 మందిని ఆ కాపురం నుంచి పొద్దున అల్పాహారం తినకుండా ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు, యువకులు, అదేవిధంగా పేరెంట్స్, పెద్దవాళ్ళు, వయసులో ఉన్న ఈ రోజుకి ప్లాట్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలా, వదిలిపెట్టే పరిస్థితులు.